హాయ్ అండి, welcome to my channel. So ఇవాల్టి వీడియోలో అయితే పర్ఫెక్ట్గా గులాబ్ జామున్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది చాలామందికి తెలిసిన రెసిపీనేనండి. కాకపోతే కొంతమంది గులాబ్ జామున్ ఫ్రై చేసేటప్పుడు పగిలిపోతూ ఉంటాయన్నమాట. సో అలా పగిలిపోకుండా ఎలా చేసుకోవాలనేది చిన్న చిన్న టిప్స్ కూడా మీతో షేర్ చేసుకున్నానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా కనుక గులాబ్ జామున్ ప్రిపేర్ చేసుకున్నారంటే అచ్చం బయట షాప్లో ఉన్నట్లుగానే చాలా బాగా వస్తాయండి. జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంటాయన్నమాట. నోట్లో ఇలా పెట్టుకోగానే అలా కరిగిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో చూసాక మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. గులాబ్ జామున్లు ఎక్కడా పగిలిపోకుండా పర్ఫెక్ట్ షేప్లో వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఫస్ట్ గులాబ్ జామ్ చేసుకోవడానికి గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇది వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఉందన్నమాట. మీరు మీ దగ్గర ఏ బ్రాండ్ అవైలబుల్గా ఉంటే అదైతే తీసుకోండి. కాకపోతే ఎంటీఆర్ గులాబ్ జామ్ పిండితోనే గులాబ్ జాములు బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ గులాబ్ జామ్ పిండిని ఏదైనా ఒక కప్పుతో కొలుచుకొని వేసుకోండి. ఇలా కొలుచుకొని వేసుకున్నామంటే షుగర్ వేసుకోవటానికి కరెక్ట్ కొలత అయితే తెలుస్తుందండి. నేను తీసుకున్న ప్యాకెట్కి అయితే నేను తీసుకున్న కప్పుకి ఒక కప్పు అలాగే ఒక పావు కప్పు పిండి అయితే వచ్చిందనమాట. పిండి మొత్తాన్ని కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అందులో ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత గోరువెచ్చని పాలు వేసుకుంటూ పిండిని అయితే ముద్దలాగా కలిపేసుకోవాలండి. పాలు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. పిండి కలుపుకోవడానికి పాలైతే ఎక్కువగా పట్టవన్నమాట. సో జాగ్రత్తగా చూసుకుంటూ పిండి లూజ్ అవ్వకుండా కొద్దిగా గట్టిగానే కలుపుకోండి. గులాబ్ జాములకి పిండి లూజ్ అయిందంటే గులాబ్ జాములు పర్ఫెక్ట్గా రావండి. పిండి మొత్తాన్ని ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పిండిని అయితే నాననివ్వండి. ఈలోపు షుగర్ సిరప్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ముందు గులాబ్ జామున్ కొలుచుకున్న కప్పు ఉంది కదా, సేమ్ అదే కప్పుతోనే ఒకటిన్నర కప్పు షుగర్ వేసుకోవాలి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ వేసేసుకోండి. ఈ మెజర్మెంట్స్తో చేసుకున్నారంటే గులాబ్ జామున్ పాకంలో నానిన తర్వాత కూడా షుగర్ సిరప్ అనేది ఉంటుందన్నమాట. లేదంటే షుగర్ సిరప్ సరిపోక మొత్తం డ్రైగా అయిపోతాయండి. సో ఇలా ఒకటిన్నర కప్పు షుగర్ అలాగే మూడు కప్పులు నీళ్ళు వేసుకొని షుగర్ని అయితే కరగనివ్వండి.
షుగర్ మొత్తం బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక నాలుగైదు యాలకుల్ని అప్పటికప్పుడు దంచుకొని వేసుకున్నానండి. ఇలా యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఇంకొక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో షుగర్ సిరప్ని బాగా ఉడకనివ్వండి. గులాబ్ జామున్కి ఏం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ షుగర్ కరిగిపోతే సరిపోతుందన్నమాట. ఇలా వచ్చేసిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసి పాకాన్ని కిందికి దించేసుకోండి. పదహైదు నిమిషాల తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న గులాబ్ జామున్ పిండి అయితే ఇంకా సాఫ్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు ఆ పిండిని వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేత్తో బాగా నొక్కుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు పిండిని బాగా పిసకండి. ఇలా ఎంత బాగా పిసికితే బాల్స్ చేసి ఆయిల్లో వేసిన తర్వాత క్రాకులు రాకుండా ఉంటాయన్నమాట. పిండి మొత్తాన్ని సాఫ్ట్గా పిసికేసిన తర్వాత ఇప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా పిండి ముద్దని రెండు చేతుల మధ్యలో ప్రెస్ చేస్తూ ఒక నిమిషం పాటు ఇలా రౌండ్గా తిప్పండి. ఇలా ప్రెస్ చేస్తూ తిప్పారంటే ఫ్రై చేసిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ప్రెస్ చేస్తూ చేయటం అయితే అస్సలు స్కిప్ చేయకండి. ఇలా చేసుకుంటేనే గులాబ్ జాములు పర్ఫెక్ట్గా వస్తాయి. కొద్దిసేపు చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ బాల్ లాగా చేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా రౌండ్ బాల్ లాగా చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇక్కడ చేసుకునే బాల్స్ సైజ్ అయితే మీ ఇష్టం అన్నమాట. నేనైతే మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలాగే మిగిలిన పిండిని కూడా అన్నింటినీ బాల్స్ లాగా చేసేసి పెట్టుకోండి. ఇలా బాల్స్ చేసుకుంటూనే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ని అయితే సిమ్లోనే కాగనివ్వండి. ఆయిల్ని ఖచ్చితంగా సిమ్లోనే కాగనివ్వాలండి. ఒకవైపు ఆయిల్ అయితే కాగుతూ ఉంటుంది. ఈలోపు మిగిలిన పిండితో కూడా బాల్స్ అన్నీ చేసేసుకొని పెట్టేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు అందులో మనం చేసి పెట్టుకున్న గులాబ్ జామున్ బాల్స్ అయితే వేసుకోవాలండి. గులాబ్ జామున్ చేసుకునేటప్పుడు ఆయిల్ మాత్రం ఓవర్ హీట్ అవ్వకూడదు. ఓవర్ హీట్ అయిందంటే పై పైన ఎర్రగా వచ్చేసి లోపల ఉడకకుండా అలాగే ఉంటుందండి. మనం బాల్స్ని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఫస్ట్ బాల్స్ అన్నీ ఇలా అడుక్కు వెళ్ళిపోయి కొద్దిసేపటికి వాటంతట అవే ఇలా పైకి రావాలన్నమాట. ఇంకా అలాగే మనం గులాబ్ జామున్ బాల్స్ వేసిన తర్వాత కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. బాల్స్ అన్నీ ఇలా పైకి వచ్చిన తర్వాత గరిటెతో అన్ని వైపులకు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
గరిటెతో కదిలీకుండా అలాగే వదిలేశారంటే ఒకవైపు ఫ్రై అయ్యి మిగతా వైపు ఫ్రై అవ్వండి. సో అన్ని వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికి ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత స్ట్రైనర్తో అన్నీ బయటికి తీసేసుకోండి. చూసారు కదా గులాబ్ జామున్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఒక్కటి కూడా పగలకుండా చాలా బాగా వచ్చాయండి. ఉండలు చేసుకునేటప్పుడు అలా ప్రెస్ చేస్తూ చేసుకున్నారంటే ఎవరైనా కూడా ఈజీగా చేసేస్తారనమాట. అలాగే రెండవ వాయ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అయితే ఓవర్ హీట్ అయిపోయి ఉంటుందండి. సో స్టవ్నైతే ఆఫ్ చేసేసి మళ్ళీ ఆయిల్ నార్మల్ హీట్కి వచ్చిన తర్వాత స్టవ్ వెలిగించుకొని మిగిలిన పిండి ముద్దలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఆయిల్లో వేసిన తర్వాత ఇలా వాటంతట అవే పైకి రావాలండి. సేమ్ ఫస్ట్ వాయ ఎలా ఫ్రై చేసుకున్నామో అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే గులాబ్ జామున్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేసుకోవాలి. ఇలా పాకంలో వేసుకున్న తర్వాత అన్నీ కూడా పాకంలోకి వెళ్ళిపోయేలాగా ఒకసారి నెమ్మదిగా గరిటెతో ప్రెస్ చేసేసి మూత పెట్టేసి ఒక గంట పాటు నాననివ్వండి. ఇక్కడ నేను ఒక గంట తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. మనం వేసిన గులాబ్ జామున్లు అన్నీ కూడా షుగర్ సిరప్ని పీల్చేసుకొని లావుగా ఉబ్బిపోయి ఉంటాయన్నమాట. ఇలా ఉబ్బిపోయి పాకం మొత్తం చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే గులాబ్ జామున్ నైట్ ప్రిపేర్ చేసి ఒక గంట చల్లారనిచ్చి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఉదయానికల్లా చల్ల చల్లగా గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. మీరు కూడా ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి గులాబ్ జామున్ చేసుకున్నారంటే చాలా చాలా బాగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయన్నమాట. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.